హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో వచ్చేసి క్రిస్మస్ నెలలో తీసినటువంటి వీడియో. క్రిస్మస్ రోజున అలాగే క్రిస్మస్కి ఒక వారం ముందు నేను చేసినటువంటి వీడియో ఇది. క్రిస్మస్కి 1 వీక్ ముందు నేను చీరలు డిస్ట్రిబ్యూట్ చేశానండి ఓల్డేజ్ హోమ్లో. ఆ వీడియో కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది క్రిస్మస్ నెలలోనే నేను పెట్టాల్సింది, కాకపోతే నా మొబైల్ కొంచెం ప్రాబ్లం వల్ల నేను ఈ వీడియోనైతే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా పండుగ రోజున మా ఇంట్లో ఏమేం వంటలు చేశామో కూడా చూసేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇంకా నేను ఓల్డేజ్ హోమ్ కోసము శారీస్ అయితే కొన్నిటిని ఇక్కడ మీకు చూపిస్తున్నాను. నేను వెళ్ళి తీసుకున్నది. ఏజ్డ్ పీపుల్స్ కదా, వాళ్ళు కట్టుకోవడానికి కానీ అలాగే వాష్ చేసుకోవడానికైనా ఈజీగా ఉండేలాగా నేను లైట్ వెయిట్ శారీసే తీసుకున్నాను వాళ్ళ కోసము. ఇంకా అవన్నీ అక్కడ నుంచి తీసుకొని ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ నేను ఈవినింగ్ వెళ్ళి అక్కడ ఓల్డేజ్ హోమ్లో అందరికీ ఇచ్చేసామండి, నేను అమ్మ కలిసి. ఇంకా ఇది వచ్చేసి క్రిస్మస్ రోజున మార్నింగ్ ఇక్కడ నేను వంట చేస్తున్నానండి. మార్నింగే నేను బాబు ఇద్దరం వెళ్ళి మటను చికెను తీసుకొని వచ్చేసాము అర్లీ మార్నింగే 6 o'clock అంతా. ఇంకా చికెన్ వచ్చేసి 5 kgs తీసుకొచ్చాము. అలాగే మటన్ వచ్చేసి 3 kgs తీసుకొని వచ్చేసాము. ఇంకా రాగానే వెంటనే వంటకైతే స్టార్ట్ చేసేసాను నేను. మాకు 10 o'clock లోపల వంట అయిపోవాలి, మళ్ళీ చర్చికి వెళ్ళాలి కదా, అందుకోసమే మార్నింగే ఇంకా నేను 6 నుంచి స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ పలావ్ చేస్తున్నాను. ఇక్కడ 5 కేజీల వరకు పలావ్ చేశానండి నేను. చూడండి, పలావ్ ఆల్రెడీ నేను చాలాసార్లు చూపించాను కాబట్టి ఇక్కడ వీడియో అయితే ఎక్కువ తీయలేదు, ఎందుకంటే చాలా వంటలు చేసేది ఉన్నింది, టైం లేదు, అందుకోసమనే వీడియో అయితే తీయలేదు. కొద్ది కొద్దిగా అలా బిట్టు తీసాడు బాబు. ఇంకా చూడండి, పలావ్ కూడా రెడీ అవుతోంది. ఇంకా కొద్దిగా మగ్గితే సరిపోతుంది. పండుగ రోజు అంటే చాలా బిజీగా ఉంటాం కదా, అందరూ చర్చికి వెళ్ళడానికి రెడీ అవ్వడానికి. ఇంకా అందుకే ఇంకా పలావ్ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంది కదా, ఎంత పొడి పొడిగా చాలా టేస్టీగా కూడా ఉన్నింది. తిన్న వాళ్ళు కూడా చాలా బాగుందన్నారు, అంత టేస్టీగా ఉన్నింది ఇది. ఇంకా పలావ్ కూడా రెడీ అయిపోయింది. అలాగే ఇంకా చికెన్ కూడా లోపల స్టవ్ పైన చేస్తున్నాను నేను. ఆ చికెన్ కర్రీ వచ్చి 4 కేజీలు పులుసు కర్రీ లాగా చేశాను, కొంచెం గ్రేవీ, చికెన్ గ్రేవీ పెట్టేసి ఇది. అలాగే ఇటువైపున వచ్చేసి 1 కేజీ వరకు ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ రెండు రెండు ఒక్కొక్క దాని తర్వాత ఒకటి ఇలా అన్నీ కూడా చేసేసాను నేను వంటలు.
ఇక్కడ గోంగూర చూడండి, ముస్లిం స్టైల్లో సూపర్గా ఉన్నింది. అలాగే ఇది ఎండుమిర్చి పప్పు. ఇంకా అలాగే 1 కేజీ వరకు రైస్ కూడా చేశాను నేను, వైట్ రైస్. ఇంకా పలావు, వైట్ రైస్ రెండు కూడా ఉన్నాయి. అది తినని వాళ్ళు వైట్ రైస్ అయినా తింటారు కదా, అందుకోసమే. ఇంకా అన్ని వంటలన్నీ అయితే వన్ బై వన్ అన్నీ చేసేసాను. పెద్ద స్టవ్ పైన వచ్చి పలావ్ చేశాను. ఇంకా ఇంట్లో ఇక్కడ చిన్న స్టవ్ పైన ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ చేసేసాను. వంట అయితే ఇంకా అంతా అయిపోయింది. ఎందుకంటే మళ్ళీ చర్చికి వెళ్ళాలి కదా, అందుకోసమే. ఇంకా మరి చర్చి నుంచి వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోతుంది, 1 గంట 2 గంటలు. ఇంకా అప్పుడు ఇంటికి భోజనానికి వచ్చే వాళ్ళు వస్తారు కదా, మళ్ళీ లేట్ అవుతుందని నేను 10 o'clock లోపలే వంట అంతా పూర్తి చేసేసాను. ఇంకా ఒక్కదాన్నే నేను ఇవన్నీ కూడా చేసేసాను. 6 o'clock నుంచి నేను 9:30 లోపలే వంటలన్నీ కంప్లీట్ చేసేసాను. మళ్ళీ బయటకు వెళ్ళి చికెన్, మటన్ కూడా తీసుకొని వచ్చి నేను ఈ వంటలన్నీ చేశాను ఒక్కదాన్నే. ఎలా చేశానో కూడా మీరు కామెంట్ చేయండి. మీకు చూస్తుంటే ఈ వంటలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. తిన్న వాళ్ళైతే చాలా బాగున్నాయని కూడా చెప్పారండి. చాలా సంతోషం అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.